శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మాదిగ దండోరా రాష్ట్ర నాయకులు కేపీ నారాయణ స్వామి గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు పలక ఆంజనేయులు గారు, చెన్నకేశవులు గారు, నాగార్జున గారు, అదేవిధంగా హరి గారు, ఇంకా చాలామంది లోకల్ ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా కలిసి మాదిగ మహాసభ ఈ నెల 31వ తారీఖున అంబేద్కర్ భవన్ అనంతపురంలో జరగాలని రెండు జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున మాదిగ సోదర సోదరులు అందరూ కూడా అక్కడ హాజరయ్యి ఈ సభను జయప్రదం చేయడానికి ఇక్కడ ఇచ్చేసినటువంటి జిల్లా రాష్ట్ర నాయకులందరూ కూడా ఇప్పటికే సుమారుగా అన్ని మండలాలు, అసెంబ్లీలు కూడా తిరగడం జరిగింది. మాదిగ జనాలను చైతన్యం చేయడం కూడా జరుగుతూ ఉంది. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఈ యొక్క భారతదేశంలో కానీ రాష్ట్రంలో కానీ మాదిగలు అత్యధిక శాతం ఉన్నప్పటికీ మాదిగలకు రావాల్సినటువంటి హక్కులు కానీ, మాదిగలకు చెందాల్సినటువంటి హక్కులు కానీ కొన్ని రాజకీయ పార్టీలు చేయకుండా పోతున్నాయని చెప్పేసి ఈరోజు ఇక్కడున్నటువంటి మాదిగ ప్రజానీకం, అన్ని పార్టీలు ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు కలిసి 31వ తారీఖున ఈ మాదిగ మహాసభను జయప్రదం చేస్తూ, అదేవిధంగా అక్కడ జరిగేటువంటి సమస్యలను అందరూ కూడా ఎవరికి అన్యాయం జరిగినా, మన కులానికి ఎప్పుడు అన్యాయం జరిగినా అన్ని పార్టీలు ఏకమై ఎదుర్కొనే విధంగా ఈ సమావేశాన్ని పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఈ సమావేశం గురించి ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి అందరికీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి రెండు జిల్లాలు, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా తిరుగుతున్నటువంటి ఎంఆర్పీఎస్ నాయకులు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకున్నాను. జై హింద్, జై భారత్ మాత.